ఆయన ఒక రోజున కొంతమందితో కలిసి మాట్లాడుతూ వెడుతున్నారు. వెడుతుంటే ఒక బొగడ చెట్టు ఉంది. ఆ బొగడ చెట్టు బాగా ఒత్తుగా ఉంటుంది కదా. బొగడ చెట్టు మీద తేనె పట్టు పెట్టినా, బొగడ చెట్టు మీద పావున్నా కనపడదు. ఎందుకంటే బాగా ఒత్తుగా ఉండి చీకటిగా ఉంటుంది బొగడ చెట్టు కొమ్మలు. ఏ కొత్త కాదు, గోశాలంతా బొగడ చెట్లు ఉన్నాయిగా. ఆ బొగడ చెట్టు కింద ఒక వేశ్య నిలబడి ఉంది. ఆవిడ నీలం రంగు చీర కట్టుకుంది, కట్టుకుని నిలబడింది. ramakrishnaparamahamsa అలా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటూ ఆవిడ్ని ఇలా చూశారు. చూసేటప్పటికి ఆవిడ బొగడ చెట్టు కొమ్మ పట్టుకుని నిలబడి ఉంది విటుల కోసమని. ఆయనకి అకస్మాత్తుగా అశోకవనంలో అశోక వృక్షపు యొక్క కొమ్మ పట్టుకున్న సీతమ్మ జ్ఞాపకానికి వచ్చింది. ఆయన అమ్మా అని అరుస్తూ వెళ్ళి ఆవిడ కాళ్ళు రెండు గట్టిగా పట్టుకుని పడిపోయి సమాధిలోకి వెళ్ళిపోయారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ హడిలిపోయి ఆయన్ని పట్టుకుని లాక్కొచ్చి పడుకోబెట్టి భగవన్నామని చెప్పి బహిర్ముఖులయ్యాక, అయ్యా మీరు పడిపోయింది ఎవరి పాదాల మీదో తెలుసా అంటే సీతమ్మ పాదాల మీద కాదా అని అడిగారు ఆయన. అంటే ఆయనకి ఇంకా అది ఇది అని లేదు, అంతటా బ్రహ్మమే. ఇంకా ఆయనకి అజ్ఞానపు పొర ఏమిటి, ఆయనకి మాయ ఏమిటి? అమ్మ ఎప్పుడో తీసేసింది ఆయనకి అది. ఆయనకి అంతటా భగవతియే. ఎంత భగవతి అంటే ఆయనకి లేకపోవడం కాదు, ఆరాధన జరుగుతూ ఉండగా అవతల వాళ్ళల్లో మనసులో వికృతమైన ఆలోచన ఏదైనా వచ్చిందనుకోండి, అది ఆయన గ్రహించేవారు. రాస్మణి అని కలకత్తాలో పెద్ద జమీందారిని, ఆవిడ కట్టింది దక్షిణేశ్వరం కాళీ ఆలయం. ఆవిడ ఒక రోజున పరమహంసని పాట పాడమని అడిగింది. ramakrishnaparamahamsa అన్నారు, పూలదండ కట్టు భగవంతుడికి, నేను పాట పాడతానన్నారు. భగవంతుడికి పూలదండ కట్టడం అంటే ఏంటి? అది ఆయన మెడలో పడుతుంది. అది ఎంత గౌరవప్రదమైన ఉపచారం అంటే, అంత గౌరవప్రదమైన ఉపచారానికి వెళ్ళవలసిన దండ కట్టడం కూడా ఎంత పవిత్రంగా కట్టాలి. అది ఇంకొక రకంగా ఇంకొక రకంగా మీరు ఎలా కడతారా దండని? ఆ రాస్మణి ఎదురుగుండా కూర్చొని పూలదండ కడుతోంది, ఈయన పాట పాడుతున్నారు. లేచి ఆవిడ గోబ పగిలిపోయేట్టు కొట్టారు. ఎవరు? జమీందారిని, ఆ దేవాలయం కట్టిన ఆవిడ. ఆవిడ విస్తుపోయింది. భగవంతుడికి పూలదండ కడుతూ, జగన్మాత మెడలోకి వెళ్ళవలసిన పూలదండ కడుతూ నీ రాచరికపు వ్యవహారాలు ఆలోచిస్తున్నావా? భగవత్ సంబంధమైన ఆలోచన లేకుండా దండ కడుతున్నావా అన్న.